నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మీరు మీ కుటుంబానికి హీరోనా విలనా? ప్రతి పిల్లవాళ్ళు చిన్నతనంలో, అంటే బహుశా నేను అనుకోవడం వాళ్ళకి 7th 8th 10th class వచ్చే వరకు వాళ్ళ తల్లి తండ్రినే హీరో సహజంగా. ఎందుకంటే వాళ్ళు అన్నీ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నారు, వాళ్ళనే చూస్తూ ఉంటారు, వాళ్ళతోటే జీవిస్తూ ఉంటారు కనుక for them both father and mother are heroes and heroines. వాళ్ళ బాటలోనే వెళ్ళాలనుకుంటారు. కానీ వాళ్ళకి ప్రపంచం తెలియడం మొదలెట్టిన తర్వాత, వాళ్లకు ప్రపంచం అర్థం అవ్వడం మొదలెట్టిన తర్వాత, ప్రపంచంలో మిగిలిన వాళ్ళతో మిమ్మల్ని కంపేర్ చేసుకోవడం అలవాటు అయిన తర్వాత, అంటే సహజంగా చేసుకుంటాం, చేసుకున్న తర్వాత మీ హీరోయిజం వెనకెళ్ళిపోతుంది. ఎందుకో తెలుసా? చిన్న చిన్న అబద్ధాలు మీరే చెప్తూ ఉంటారు. వాళ్ళు ఎదురకుండా చెప్పి ఆ పిల్లవాడికి నువ్వు అబద్ధం చెప్పకూడదు అంటారు. You are doing something, living something which is highly contrast. అబద్ధం చెప్పద్దు అని వాడు చెప్తారు. ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా ఫోన్ వచ్చినప్పుడు పిల్లలకి ఏం చెప్తారంటే మేము ఇంట్లో లేవని చెప్పంటుంటారు. This is what you do. అట్లాగే you might be financially not too sound, but okay. ఎవరైనా వచ్చి డబ్బులు అడిగితే అబ్బాయి మా దగ్గర లేవంటారు. మీ దగ్గర ఉన్నాయో లేదని మీ పిల్లడికి తెలుసు. కానీ దీన్ని ఏమంటారంటే చాలా లౌక్యమన్న ఒక పేరు దానికి చేసి దానికి ఒక ముసుగేసి అట్లా వ్యవహారం చేస్తుంటారు. అండ్ ఈ వ్యవహార శైలి కరెక్ట్ అనేది పిల్లలు చెప్తూ ఉంటారు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, మీరు మీ సందర్భంలో అబద్ధం చెప్పడం తప్పు కానప్పుడు, అది తప్పు కాదు అని మీకు మీరు సమర్థించుకుంటూ మీ కుటుంబంలో మిగిలిన సభ్యులు కూడా మిమ్మల్ని సమర్థించడం మొదలెట్టిన తర్వాత మీ పిల్లలు వాళ్ళున్న సందర్భంలో వాళ్ళకు అవసరమైన దీంట్లో ఇచ్చేసినప్పుడు అబద్ధాలు చెప్పడం తప్పు కాదు అని మనం వ్యవహరిస్తూ పిల్లలకి నువ్వు అబద్ధాలు చెప్పడంలో జీవిస్తూ ఉంటే వాళ్ళు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు. ఏదో ఒక స్థాయిలో వాళ్ళు మీ దగ్గర కూడా అబద్ధం చెప్తారు. Because you are not a hero for them. వాళ్ళు మిమ్మల్ని వాస్తవానికి హీరోలుగానే చూశారు. వాళ్ళు మిమ్మల్ని హీరోలుగా చూసినా ఆ స్థాయిలో నిలబడడానికి మీరు ఫెయిల్ అవుతున్నారు. This is where the parenting is failing.
మనం వాళ్ళకి ఒక ఆదర్శంగా ఉండడంలో ఫెయిల్ అవుతున్నాం, కారణాలు తెలియదు. అండ్ మీరు ఒకసారి ఒక అబద్ధం చెప్పిన తర్వాత వాడు ఎప్పుడు ఏ అబద్ధం చెప్పినా మీరు దాన్ని అంగీకరించాల్సి వస్తుంది. మేబీ వాడు ఎక్కడైనా దొంగతనం చేయొచ్చు, లేదా ఎక్కడైనా చెయ్యకూడని పని చేయొచ్చు, ఏదైనా కానీ అప్పుడు కూడా వాడు అబద్ధమే చెప్తాడు. మీకు నిజం ఎప్పుడు తెలుస్తుందంటే బహుశా వేరెవరో ఎవరో థర్డ్ పర్సన్ ద్వారా, అంటే మీ ఇంట్లో మీరు కాదు, మీ పిల్లలు కాదు, ఫస్ట్ పర్సన్ సెకండ్ పర్సన్ కాకుండా ఎవరో థర్డ్ పర్సన్ ద్వారా తెలుస్తుంది. దీనికి కారణం ఏంటంటే మీరే. మీరు ఆదర్శంగా ఉండలేకపోవడం, మీరు హీరోలు కాలేకపోవడం, మీ కుటుంబంలో మీరు హీరోలు కాలేకపోవడం. అంతేకాదు, కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వాళ్ళకి మీరు చేసిన అలవాటు, మీ ఉండకూడని విధంగా మీరు చేసిన విధానం, ఒక స్టేజ్లో వాడు పిల్లవాడు కానీ పిల్ల కానీ మిమ్మల్ని దూరం పెట్టే పరిస్థితి కూడా వస్తుంది. ఇంత అయిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని ఏమడుగుతారంటే మీరు నాకు ఏం చేసేవని అడుగుతారు. ఎందుకు అడుగుతారంటే మీ వ్యవహార శైలి. ఎస్, పెంచేవు, చదువు చెప్పించేవు, then okay, సంపాదించేవు, ఇచ్చేవు, what next? ఇది ఎందుకు వస్తుంది అంటే మీ క్యారెక్టర్లో వల్ల వస్తుంది. మీరు కనుక నిజంగా హీరోలాగా మీరు బిహేవ్ చేస్తే, అంటే హీరోలాగా బిహేవ్ చేస్తే సినిమా హీరోస్ కాదు, it's not with a character. అంటే మేము ఇంతమంది ఉన్నాం మా క్యారెక్టర్ లేదా అంటారు. క్యారెక్టర్ లేదా అని నేను అన్ను, కానీ ఒకసారి అద్దం ముందు మిమ్మల్ని మీరు చూసుకుని are you standing to what you are telling, ఇంకేమొద్దు. నేను హీరో, హీరోయిజం ఇంకోటి ఇంకోటి ఇవే మాట్లాడు. ఒక్కసారి అద్దం ముందు మీకు మీరు నిల్చుని am I standing correct, am I on the right side, ఇది ఒకసారి ఆలోచించుకోండి. ఇది ఆలోచించుకుంటే మీకు మీరు రైటో మీరు తప్పో, మీరు ఉండాల్సిన పద్ధతిలో ఉన్నారో లేదో అర్థమైపోతుంది. మనకి చాలామందికి చాలా అంటే ఇదివరకు ఒకప్పుడు అంటే ఈ మధ్యకాలంలో పెట్టలేదు కానీ ఒకప్పుడు సంఘశాఖకి వెళ్ళినప్పుడు కొన్ని కథ చెప్తూ ఉంటారు. దాంట్లో చెప్తూ ఉంటారు, మాకు అశోకుడు కావాలి, ఇది రాణా ప్రతాప్ కావాలి, కానీ మా ఇంట్లో వద్దు. కృష్ణుడు కావాలి, మా ఇంట్లో వద్దు. రాముడు కావాలి, మా ఇంట్లో వద్దు. ఎందుకంటే వాళ్ళు ఉన్న పద్ధతిలో ఉంటే వ్యక్తుల కష్టాలు ఉంటాయి, కుటుంబాల కష్టాలు ఉంటాయి. కనుక వాళ్ళు మాకొద్దు, కుటుంబ మొత్తం వ్యవస్థలో మాత్రం వాళ్ళు ఉండాలి, వాళ్ళ నుండి వాడు సెట్ చేయాలి అంటే మనం కూడా అలాగే ఉంటాం. మనం హీరోలుగా ఉండట్లేదు, ఉండకూడని విధంగా ఉంటున్నాం. ముసుగులు వేసుకుని చాలా అందంగా పైకో ముసుగేసుకుంటాము, ఆ ముసుగులో జీవితం వెళ్ళిపోతుంది.
We are there, we are born, we lived, we died, అంతే. Everything is over. ఏమైందంటే ఒక అందమైన ముసుగు ఉంది. ఈ ముసుగు తీసి మాట్లాడడానికి ఎవరు ఇష్టపడరు కూడా, అది కూడా చెప్తున్నా. మీ ముసుగు వెనకాల ఉన్న లోపాల గురించి మాట్లాడడానికి ఎవరు ఇష్టపడరు, ఎందుకంటే వాడు మీ దృష్టిలో చెడ్డైపోతాడు అని. అంటే మనం అందరం ఉండకూడని విధంగా, బతకకూడని విధంగా బతుకున్నట్టు. కొన్ని మొహమాటాలు, కొంత బాగుండనితనం, వాటెవర్ మీరు దానికి ఏ పేరైనా పెట్టుకోండి, ఆ ముసుగులు వేసేసుకుని మనం రోజులు గడిపేస్తున్నాం. ఈ కారణంగానే we are failing to become heroes. You can never become hero unless you are ready to travel a path which is not likely to your family members. మీ కుటుంబ సభ్యులకి మీరు చేసే ప్రయాణం ఇష్టం ఉండదు, మీ పిల్లలకి ఇష్టం ఉండదు, ఎవరికి ఇష్టం ఉండదు. స్టిల్ మీరు ప్రయాణిస్తారు. మన హీరోలు అందరూ అలా ప్రయాణించిన వాళ్ళే. మీరు ఎవరైనా తీసుకోండి, ఏ ఒక్కరిని తీసుకున్నా అందరూ అలా ప్రయత్నించేవాళ్ళు. మేబీ కొంతమందికి ఇళ్లలో సపోర్ట్ దొరకడం, సామాజిక పరంగా సమాజం సపోర్ట్ దొరికిండదు. ఇళ్లలో దొరికితే దొరకుండొచ్చు, ఒకటి రెండు కేసులు నాకు తెలియదు, కానీ ఒకటి రెండు, అది కూడా ఒకటి రెండు కేసుల్లో మాత్రమే ఇళ్లలో సపోర్ట్ దొరికింది. మిగిలినదంతా మీకు ఎటువంటి సపోర్టు ఉండదు. You have to travel on your own and you have to remove all the hurdles on your path. అవి ముళ్ళు అవ్వచ్చు, బండలు అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. వాటన్నిటినీ తీసుకోవాలి, మీ అంతటి మీరుగానే ముందుకెళ్ళాలి. అప్పుడు మాత్రమే మీరు హీరోగా నిలబడతారు.